Turn the side. Hello cuties, welcome back to our channel Pranacollections. This is Pravallika. So ఈరోజు అంటే 7th month ending, ఇంకొక 2 డేస్లో 8th month వచ్చేస్తుంది అనమాట. సో ఈ టైంలో అయితే ఇప్పుడు మేము హాస్పిటల్కి వెళ్ళి గ్రోత్ స్కానింగ్ అయితే చేయించుకొని వచ్చాము. సో వెళ్ళేటప్పుడు అయితే ఫుల్ వర్షం అనమాట. ఇంకా వర్షంలోనే అట్లా గొడుగేసుకుని స్లోగా తడుచుకుంటూ వెళ్ళిపోయాము, ఎందుకంటే చాలా లేట్ అయిపోతుందని చెప్పేసి. స్కానింగ్ అంటే తొందరగానే వెళ్ళాలి కదా, సో అందుకని ఇంకా అట్లానే అయితే వెళ్ళొచ్చేసాము. అలాగే ఈరోజు గ్రోత్ స్కానింగ్తో పాటు ఇంకొకసారి నాకు ఇదివరకు టెస్ట్లోనే ప్లేట్లెట్స్ అయితే కౌంట్ తక్కువ ఉందని చెప్పేసి అన్నారు కదా, సో బ్లడ్ టెస్ట్ కూడా మళ్ళీ చేయించారు. అలాగే గ్లూకోజ్ తాగిపించిన తర్వాత షుగర్ టెస్ట్ ఒకటి చేయించారు. అది వచ్చేసి మనకి గ్లూకోజ్ అయితే తాగిన తర్వాత 2 అవర్స్ వెయిట్ చేసి 2 అవర్స్ తర్వాత అయితే మనం బ్లడ్ శాంపిల్ ఇస్తే అప్పుడు టెస్ట్ చేస్తారనమాట. సో దానికి కూడా ఇంకొక 2 అవర్స్ అయితే వెళ్ళిన వెంటనే ఫస్ట్ బ్లడ్ టెస్ట్ దగ్గరికి వెళ్తే అక్కడ గ్లూకోజ్ అయితే తాగిపించారు. సో అది తాగి 2 అవర్స్ తర్వాత వెయిట్ చేసి 2 అవర్స్కి రమ్మన్నారు. సో అప్పుడు బ్లడ్ తీసుకుని అప్పుడైతే టెస్ట్ చేశారనమాట. సో నాకు ఫస్ట్ గ్లూకోజ్ తాగించిన తర్వాత బ్లడ్ టెస్ట్, అలాగే ఈ ప్లేట్లెట్స్ గురించి అని చెప్పేసి అన్నాను కదా, సో ఈ 2 టెస్ట్లకి అయితే బ్లడ్ ఇచ్చేసి వచ్చేసాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి స్కానింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అది కూడా అక్కడ స్కానింగ్ అంతా జరిగిపోయిన తర్వాత మనకి రిపోర్ట్స్ అయితే వచ్చేసినాయి. సో రిపోర్ట్స్లో మొత్తం అంతా బాగానే ఉంది, కానీ పైన కదా babyweight అయితే తక్కువ ఉంది అని చెప్పేసి చెప్పారనమాట డాక్టర్ గారు. సో ఎంత ఉంది అంటే నేను తీసింది ఒక ఇప్పుడు నేను తీయించుకున్న టైంలో 29th week, 28th or 29th week అనమాట. సో ఈ వీక్లో వచ్చేసి babyweight మినిమం ఒక 1.5 kg అంటే 1500 గ్రామ్స్ అట్లా ఉంటే సరిపోతుందంట. సో నాది వచ్చేసి నా బేబీ వచ్చేసి 1240 అట్లా, అంటే 1.2 అయితే ఉండింది. సో కంపేర్ టు ఒక 200 to 300 grams అయితే తక్కువ ఉంది అని చెప్పేసి అన్నారు. సో అది వినిన తర్వాత కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యాను. ఇది వచ్చేసి growth scan యొక్క రిపోర్ట్ అనమాట. సో ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఎస్టిమేటెడ్ ఫెటల్ వెయిట్ ఉంది కదా, సో ఇది వచ్చేసి మనకి 1242 గ్రామ్స్ అయితే ఉండింది. ఇది మనకి 1500 గ్రామ్స్ అండ్ అబోవ్ ఉంటే ఆ టైంకి మంచిదనమాట. చెప్పాను కదా 28, 29th week అని చెప్పేసి. సో ఈ టైంలో FHR వచ్చేసి 159 BPM ఉండింది. లిక్కరు కూడా ఉమ్మనీరు ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే babyweight ఒక్కటే మాత్రము చెప్పాను తక్కువ ఉందని చెప్పేసి. ఇది వచ్చేసి దీనికి కంప్లీట్గా రీజన్ కూడా నేనే అనమాట. ఇది ఎందుకు అట్లా babyweight పెరగలేదు అని చెప్పేసి అంటే మీకు లాస్ట్ టైం వీడియోలో ఆఫ్టర్ టిఫా అని చెప్పేసి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. అందులో చెప్పాను కదా, నేను 1 మంత్ ఈ ప్రోటీన్ పౌడర్ తాగడం వల్ల ఇట్లా 6 kgs పెరిగిపోయాను. కానీ నాకు పౌడర్ అనేది నచ్చలేదు, అందుకనే ఈ మంత్ స్కిప్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి చెప్పాను కదా. సో అది అనమాట రీజను. నేనైతే అంటే నాకు తెలీదు అది ప్రోటీన్ పౌడర్ అనేది నా కోసం అని చెప్పేసి నేను అనుకున్నాను. బట్ అది నా కోసం కాదంట, బేబీ కోసం అనమాట. babyweight పెరగడానికి, బేబీ హెల్తీగా ఉండడానికి అని చెప్పేసి ఇచ్చారు. బట్ నేనేమో అది నాకు టేస్ట్ బాగాలేదు, అది బాగాలేదు అని చెప్పేసి నేను 1 మంత్ కూడా తాగడం అయితే మానేశాను. దాని రిజల్ట్ ఏమైందంటే babyweight అయితే తగ్గిపోయింది. అంటే నా వెయిట్ వచ్చేసి దాని మీద మళ్ళీ ఇంకొక 3 kgs అయితే పెరిగాను. నాది అంతా బాగానే ఉండింది, బట్ babyweight మాత్రం పెరగలేదు అనమాట. సో నాకు అప్పుడు చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యాను. సో అందుకని చెప్తున్నాను, మీలో ఎవరైనా ప్రోటీన్ పౌడర్ బాగాలేదని చెప్పేసి స్కిప్ చేద్దాము అనుకుంటే ప్లీజ్ దయచేసి స్కిప్ చేయకండి. ఎందుకంటే అది మన ప్రెగ్నెంట్ ఎవరైతే ఉన్నామో సో ప్రెగ్నెంట్ లేడీస్ కోసం మాత్రమే కాదు, మన బొజ్జులో ఉన్న బేబీ కోసం అనమాట. సో అది తాగితే బేబీ అనేది హెల్తీగా గ్రోత్ అవుతుంది. సో ఇప్పటి నుంచి ఏం అంటే నేను డాక్టర్తో చెప్పలేదు ఇలా 1 మంత్ స్కిప్ చేసేసాను అని చెప్పేసి, ఎందుకంటే మళ్ళీ చెప్తారేమో అని చెప్పేసి నేనైతే చెప్పలేదు. సో నాకు నేను చేసిన మిస్టేక్ అయితే ఇది అర్థమైపోయింది కదా. సో అప్పటి నుంచి ఏమన్నారంటే ఇట్లా 1500 గ్రామ్స్ ఉంటే బాగుంటుంది, మిగిలినంత బాగానే ఉందని చెప్పేసి అన్నారు. సో ప్రోటీన్ పౌడరు ఇక్కడ నుంచి డైలీ 2 టైమ్స్ అయితే తీసుకోమన్నారు, 2 టైమ్స్ పర్ డే అని చెప్పేసి చెప్పారనమాట. అంటే మార్నింగ్ అలాగే ఈవినింగ్ కూడా తీసుకోమన్నారు. సో అప్పటి నుంచి ఇంక నేనైతే మార్నింగ్ ఈవినింగ్ కూడా అసలు స్కిప్ చేయకుండా అయితే ప్రోటీన్ పౌడర్ తీసుకుంటున్నాను. మరి చూడాలి మళ్ళీ నెక్స్ట్ వెళ్ళినప్పుడు. ఇప్పుడు గ్రోత్ స్కానింగ్లో అయితే babyweight అనేది ఎంత ఉందని తెలిసింది. మరి మళ్ళీ ఎప్పుడు తెలుస్తుంది ఏంటి అనేది నాకు కూడా తెలియదు. సో మళ్ళీ నెక్స్ట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది ఏంటి అనేది అప్పుడు చూడాలి. మళ్ళీ babyweight ఎప్పుడు చెక్ చేస్తారు, ఎప్పుడు స్కానింగ్ చేస్తారు అనేది ఇంకా నాకు కూడా తెలియదు. సో మళ్ళీ నెక్స్ట్ విజిట్ ఎప్పుడంటే ఒక 3 వీక్స్కి అయితే రమ్మన్నారు. సో అప్పుడు ఏం చేస్తారు ఏంటి అనేది నేను మళ్ళీ మీకు అప్డేట్ అయితే చేస్తాను. సో అప్పుడు నేను చెప్పాను అనమాట, మ్యామ్ ఇప్పుడు జర్నీ అయితే చేయొచ్చు కదా, నేను ఉండట్లేదు, డెలివరీకి పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అడిగాను. పర్వాలేదు చేయొచ్చు అని చెప్పేసి చెప్పారు. సో ఇది ఇప్పుడు నేను GMRలో చూపించుకుంటున్నాను కదా ఇప్పటి వరకు. ఇది వచ్చేసి నా లాస్ట్ విజిట్ అనమాట ఈ హాస్పిటల్లో. సో దీని తర్వాత నేనైతే మళ్ళీ పుట్టింటికి అయితే వెళ్ళిపోతాను. సో అక్కడ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అప్డేట్స్ ఏంటి అని చెప్పేసి మీకు మళ్ళీ నేనైతే పోస్ట్ చేస్తాను. సో ఈరోజు గ్రోత్ స్కాన్లో తెలిసింది ఏంటంటే మొత్తం అంతా బాగానే ఉంది కానీ babyweight అయితే తక్కువ ఉంది అని చెప్పేసి చెప్పారనమాట. సో దానికోసం నేను ఇప్పటి నుంచి డైలీ 2 టైమ్స్ అయితే ప్రోటీన్ పౌడర్ అయితే తీసుకోవాలి. అలాగే ఫుడ్ కూడా బాగా తీసుకోవాలి, ఫ్రూట్స్ ఇలాంటివన్నీ బాగా తీసుకోవాలన్నమాట. సో ఏమవుతుంది ఏంటి అనేది అది నెక్స్ట్ స్కానింగ్ ఉంటుందా లేదంటే ఎలా తెలుస్తుంది అనేది కూడా తెలియదు. సో అప్పటి వరకు అయితే వెయిట్ చేయాలి. ఇక్కడ చాలా అంటే చాలా స్ట్రెస్ అయితే పెరిగిపోతుంది. babyweight అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో ఇక్కడ నుంచి నేను బాగా తినడానికి అయితే ట్రై చేస్తాను. సో మీలో ఎవరైనా కానీ ఇట్లా అలాగా మిస్టేక్స్, అది చిన్న మిస్టేక్ అనుకున్నాను కానీ నేను నా కోసమే కదా ప్రోటీన్ పౌడర్ స్కిప్ చేస్తే ఏమవుతుంది అని చెప్పేది, బట్ అది చాలా ఇంపాక్ట్ అయ్యింది. సో అందుకనే మీలో ఎవరైనా కానీ ఇట్లా ప్రోటీన్ పౌడర్ స్కిప్ చేద్దాము అనే థాట్ ఉంటే మాత్రం వెంటనే తీసేయండి. మీరు తప్పకుండా ప్రోటీన్ పౌడర్ అయితే తీసుకోండి. డాక్టర్ మీకు చెప్పారు తాగమని ఇచ్చారు అంటే ఖచ్చితంగా తాగాలి. అది మీకోసమే కాదు, మీ బేబీ కోసం కూడా. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు keep watching, keep supporting. Thank you and bye bye. Happy pregnancy cuties. So నేనైతే కోరుకుంటున్నాను నా నెక్స్ట్ స్కానింగ్లో, నెక్స్ట్ విజిట్కి వెళ్ళినప్పుడు నా babyweight అయితే బాగా పెరగాలని చెప్పేసి. సో మీరందరూ కూడా బ్లెస్ అయితే చేయండి. నాకు చాలా అంటే చాలా టెన్షన్గా ఉండింది. మా చిన్ను కూడా ప్రోటీన్ పౌడర్ తాగలేదని చెప్పేసి నన్ను చాలా తిట్టారు అనమాట. సో ఇంకేం చేస్తాము, చేతులారా తీసుకున్నాను నేనైతే. సో మీలో ఎవరు మాత్రం అలా అయితే చేయకండి. మీకు డాక్టర్ ఏవైతే సజెస్ట్ చేశారో అవన్నీ ఖచ్చితంగా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. నచ్చినా నచ్చకపోయినా అది మీకోసం కాదు, మీ బేబీ కోసం. సో తప్పకుండా తాగాలి. ఇప్పుడు నాకు సిరప్స్ రాశారు, అలాగే ప్రోటీన్ పౌడర్ డోస్ కూడా పెంచారు కదా, మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా. సో నేనైతే ఇక్కడ నుంచి బాగా తాగడానికి తినడానికి అయితే ట్రై చేస్తున్నాను. సో నెక్స్ట్ అప్డేట్ ఏంటి అనేది మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను.